నేను ఈ శిబిరానికి రావడానికి కారణం ఏంటంటే, భారతదేశాన్ని పరిపాలించిన తెల్ల దొరల ద్రాస్య శృంఖలాలను భారతీయులు ఎప్పుడో తెంపేశారు. కానీ భారతీయుడే భారతీయుడికి వేస్తున్న సంకెళ్లను తెంపడానికి ఎవరో ఒక నాయకుడు కావాలి. వేరే దేశస్థుడు ఎవడైనా సరే మన భారతీయుల మీద యుద్ధానికో లేకపోతే ఇంకొక రకంగా దాడి చేస్తే భారతీయులంతా ఏకమై ఎదుర్కొంటారు. కానీ భారతీయులే భారతీయుల మీద దాడి చేస్తుంటే ఎవరు ఎదుర్కొంటారు? అందుకు ఎవరో ఒకరు ముందుకు రావాలి. ఆ ముందుకు వచ్చిన వ్యక్తే పవన్, పవనిజం. ఆ పవన్ అంటే బహుశా హనుమంతుడికి ఉన్న శక్తి మన పవన్ గారికి ఉంది. అందుకనే ఆయన బాటలో, ఆయన వేదిక మీద భారతదేశంలోనే, ఆంధ్రప్రదేశ్లో, telangana లో కానే కాకుండా భారతదేశంలో ఉన్న సమస్యల పట్ల కూడా మేము పోరాడడానికి మాకు ఒక వేదిక అనేది కావాలి. ఆ వేదిక ఈ వేదిక అయింది. జనసేన పార్టీకి నేను ఎందుకు వచ్చానంటే మనస్ఫూర్తిగా ఇవాళ నేను ఎలుగెత్తి చెప్పగలుగుతున్నాను. నిస్వార్థంగా, నిరాడంబరంగా ప్రజల కొరకు, ప్రజల చేత, ప్రజలము మేమే మా కోసం మేము పని చేసుకోవడానికి మేము ఇక్కడికి వచ్చాము. కనుక ఆయన బాటలో మేము నిరంతరం పోరాడతాము. సమస్యల పట్ల సానుకూల దృక్పథంతో మనం మాట్లాడే భాష, మన వేషధారణ, మనం ప్రవర్తించే విధానము, ఇవన్నీ కూడా నిరాడంబరంగా pawan kalyan యొక్క ఆశయ స్ఫూర్తికి నిదర్శనంగా మేము పనిచేస్తామని మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.